దానవీర శూరకర్ణ సినిమాని మహాభారతంలోని కర్ణుడి పాత్రని బేస్ చేసుకుని తీశారు ఎన్టీఆర్ గారు. ఈ సినిమాకి ఆయనే దర్శకుడు, రైటరు, నిర్మాత. అంతేకాదు ఏకంగా మూడు పాత్రలు కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు పాత్రలు ఆయనే పోషించారు. కృష్ణుడి పాత్రకి మొదట ఏఎన్ఆర్ గారిని అనుకున్నారు. కానీ ఆయన నో చెప్పాడు. దీంతో అన్నీ తానే ఈ మూవీని తీశారు రామారావు గారు. అలా చేయడానికి బలమైన కారణముంది. ఈ కథతో సినిమా చేయాలని ఎన్టీఆర్ చాలా రోజులుగా అనుకుంటున్నారు. ఇండస్ట్రీలో అందరికీ ఈ విషయం తెలుసు. కానీ సినిమా ప్రారంభానికి చాలా టైం పట్టింది. ఇక ఎన్టీఆర్ ఈ మూవీని తీయడని భావించిన కృష్ణ సేమ్ ఇదే కథతో తాను కురుక్షేత్రం సినిమాను తీశాడు. కమలాకర కామేశ్వరరావు గారు ఈ చిత్రానికి దర్శకులు. ఇందులో అర్జునుడిగా కృష్ణ, కృష్ణుడిగా శోభన్ బాబు, కర్ణుడిగా కృష్ణంరాజు నటించారు. ఇలా ముగ్గురు స్టార్స్ నటించిన ఈ మూవీని జనవరి పద్నాలుగు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో విడుదల చేశారు. సూపర్ స్టార్ కృష్ణ తాను అనుకున్న కథతో తనకంటే ముందే సినిమా ప్రారంభించటంతో రగిలిపోయిన ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ మూవీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేవలం నెల రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేశాడు. అంతేకాదు కేవలం పది లక్షల బడ్జెట్తోనే ఈ మూవీని రూపొందించారు. పౌరాణిక చిత్రాలు తీస్తే తానే తీయాలని పట్టుదలతో ఈ చిత్రాన్ని కృష్ణకి పోటీగా రూపొందించారు రామారావు గారు. ఈ మూవీని కూడా నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరి పద్నాలుగునే కృష్ణ కురుక్షేత్రంకి పోటీగా రిలీజ్ చేశారు. ఒకే కథతో రూపొందిన రెండు సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. పౌరాణిక పాత్రలకి రామారావు గారు పెట్టింది పేరు. ఆ డైలాగులు, పద్యాలు ఆయనకాయనే సాటి. జనం కూడా అదే ఫిక్స్ అయ్యారు. రామారావు సినిమాకి బ్రహ్మరథం పట్టారు. కానీ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు కలిసి నటించిన కురుక్షేత్రం సినిమాని పట్టించుకోలేదు. రామారావు డామినేషన్ ముందు ఈ ముగ్గురు నిలవలేకపోయారు. కురుక్షేత్రం డిజాస్టర్ అయింది. అదే సమయంలో రామారావు తీసిన దానవీర శూరకర్ణ మూవీ సంచలన విజయం సాధించింది. పది లక్షలతో రూపొందించిన ఈ మూవీ ఏకంగా మూడు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టింది. కేవలం డిస్ట్రిబ్యూటర్ల షేరే దాదాపు రెండు కోట్లు వచ్చిందంటే ఈ మూవీ ఎంత పెద్ద హిట్టో అర్థం చేసుకోవచ్చు.